హలో ఆల్, వేడి వేడి అన్నంలోకి సోరకాయతో చేసిన స్పెషల్ చట్నీ. ఎప్పుడు సోరకాయ సాంబార్లో పప్పులో వేయకుండా ఇలా చట్నీ కూడా చేసి తిని చూడండి, భలే టేస్టీ రుచిగా ఉంటుందండి. నేను చేసిన చట్నీ అయితే మా ఇంట్లో అందరూ ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి, అంతే ఇష్టంగా తింటారు.
సొరకాయ పచ్చడి బాగుందా taste?
Super.
Oh, thank you.
సరే మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. మా తోటలో పండిన సోరకాయతో సోరకాయ పచ్చడి చేసుకొని తిన్నాము. ఒక సోరకాయ, దాంతోపాటు ఓ 10 పచ్చిమిరపకాయలు, పల్లీలు, 2 టమాటాలు, చింతపండు, ఓ 5-6 వెల్లుల్లి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఊర్లో అయితే రోకలు ఉంటుంది కాబట్టి రోకలిలో చేస్తే ఆ పచ్చడి టేస్ట్ ఇంకా వేరే లెవెల్ అనమాట. ఇప్పుడు ఇక్కడ మన దగ్గర రోకలు లేదు కదా, అందుకే మిక్సీలో మిక్సీ పట్టుకున్నాను. నెక్స్ట్ పోపు వేసుకోవడమే. ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు 2, ఆవాలు, జీలకర్ర, పసుపు, కరివేపాకు, మనం చేసి పెట్టుకున్న పచ్చడి కలిపేసుకోవడమే. టేస్ట్ చేసి చూడండి.